జై శ్రీమన్నారాయణ. మనం శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు పృథు చక్రవర్తి వద్దకు సనకాదులు వచ్చుట. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆకాశము నుండి బాల్య సూర్యునితో సమానమైన తేజస్సుతో కూడిన తనువులతో ప్రకాశిస్తూ ప్రజా ప్రజా విచక్షణులు సిద్ధేశ్వరులైన సనకాదులు మెల్లగా అక్కడికి వచ్చారు. అలా వచ్చి పుణ్యాలు అతిథి రూపంలో వచ్చి పుణ్యాత్ములు అతిథి రూపంలో వచ్చినప్పుడు గృహస్థుని ప్రాణాలు పైకి తేలిపోతాయి. లేచి ఎదురేగి నమస్కరించినప్పుడు యథాస్థానంలో పునఃప్రతిష్ఠితమవుతాయి. ఎవరు పెద్దలను వయోవృద్ధులను గౌరవించరో వారి కర్మశక్తి లోపిస్తుంది. పెద్దవారిని చూచి లేచి నిల్వలేకపోతే సోమరితనము, వారికి నమస్కరించకపోతే అహంకారము. సోమరితనము, అహంకారము ఈ రెండూ ఉన్నవాడికి క్రియాశక్తి ఎక్కడి నుండి వస్తుంది? అతని ప్రాణశక్తి దానంతట అదే లుప్తమైపోతుంది. ఇలా చెప్పుకునే మాటల్ని బట్టి పైకి లేచిన ప్రాణాల్ని మళ్ళీ పొందాలని కోరుకున్న వానిలాగా పృథుచక్రవర్తి ఋత్విక్కులతోనూ అనుచరులతోనూ సదస్సులతోనూ కలిసి సనకాదులకు ఎదురు వెళ్ళాడు. ఇంద్రియాధిపతి అయిన జీవుడు సుగంధము వంటి గుణాలకు ఇష్టపడి దేహం దేహం నుండి లేచి వెళ్ళినట్లు పృథుచక్రవర్తి తొట్రుపాటుతో అత్యంత భక్తితో ఎదురు వెళ్ళాడు. సనకాది మునుల చిత్తాలను వశం చేసుకున్న పృథువు అమిత గర్వంతో సభ్యతతో ప్రియంగా వినయంతో మెడను వంచి నమస్కరించి పరమయోగీంద్రులను స్వాగతించాడు. పరమ హంసలైన సనకాది మునుల్ని ఉచిత ఆసనంపై కూర్చుండబెట్టి శాస్త్రవిధి ప్రకారము పూజించాడు. ఆ మునీంద్రుల పాద పద్మాల్ని కడిగిన జలాన్ని శిరస్సును చల్లుకున్నాడు. బంగారు సింహాసనం మీద కూర్చొని యజ్ఞంలో తేజరిల్లే అగ్నులా ప్రకాశిస్తున్న శివుని కంటే ముందు జన్మించిన ఆ సనకాది మునుల్ని చూసి పృథువు శ్రద్ధాభక్తులతో పరమ సంతోషంతో నిండిన మనస్సుతో ఇలా అన్నాడు. ఓ మంగళాయనులారా, శుభ సంచారులారా, మీరు అడుగుపెట్టిన చోట శుభాలు వర్షిస్తాయి. పూర్వజన్మలో నేను ఏ పుణ్యకార్యం చేశానో మిమ్మల్ని చూడగలిగాను అని మళ్ళీ భూమి మీద ఎవరి పట్ల విప్రులు, శివుడు, విష్ణువు, విష్ణు భక్తులు ప్రసన్నలవుతారో వారికి భువిలో దివిలో అసాధ్యమైన కార్యాలు ఉండవు. ఓ పుణ్యాత్ములారా, సకల లోకాలను చూస్తూ పర్యటించే మిమ్మల్ని సమస్తాన్ని దర్శించే ఆత్మను చూడలేని సృష్టిలాగా ఈ లోకము చూడలేదు. అటువంటి మహాత్ములైన మీ దర్శనం చేత నేను ధన్యుడనయ్యాను.
ఎవరని ఎవని ఇంట్లో తృణము, జలము, సేవకులు, ఇంటి ప్రాంగణము పూజనీయులైన మహాత్ముల సేవకు వినియోగింపబడతాయో ఆ గృహస్థు పేదవాడైనప్పటికీ మిక్కిలి ధన్యుడని పెద్దలు చెబుతారు. కాబట్టి నిశ్చల బుద్ధితో మీరు రావడం చేత అశేష శుభాల్ని నేను పొందుతాను. అంతేకాకుండా ఓ పుణ్యాత్ములారా, ఎవరి మనస్సులు పాదాలు తీర్థంలాగా పవిత్రమో అటువంటి మహాభాగవతుల పాద జలాలు సోకని వాని గృహం ఎంత గొప్ప సంపదలతో విలసిల్లినా అది సర్పాలు చుట్టుకున్న చెట్టులాంటిదేనని విజ్ఞులు చెబుతారు అని మళ్ళీ ఇలా అన్నాడు. పరమ పావనులారా, లోకక్షేమంకరులారా, బాల్యం నుండే గొప్ప శ్రద్ధతో సద్గుణ సంపన్నులై ధైర్యయుక్తులై ముముక్షువులై గొప్ప వ్రతాలు చేస్తున్న పుణ్యాత్ములు మీరు. ఉదయామయులారా, మీకిదే స్వాగతము. మీరాక మాకు శుభము. దుఃఖములకు నిలయమైన సంసారంలో బద్ధులమై ఇంద్రియములకు విషయములకు శబ్ద స్పర్శ రూపరసగంధాదులను పురుషార్థములుగా భావించే మాకు కుశలమెక్కడ ఉన్నది? మీరు ఆత్మయందు రమించే ఆత్మారాములు. అటువంటి మీకు కుశలము అకుశలము వంటి మనోభావాలు ఉండవు. అందుచేత మిమ్మల్ని కుశల ప్రశ్నలు వేయటం తగదు. బాధలతో కృంగిపోయే వారికి మిత్రులైన మీ పట్ల గల విశ్వాసంతో అడుగుతున్నాను. ఈ సంసారంలో పడి జీవించే నాకు దేని వలన త్వరితంగా క్షేమం కలుగుతుంది? ఆత్మజ్ఞానులకు ఆత్మైనవాడు, స్వస్వరూపంచే ప్రకాశించేవాడైన పరమాత్మ భక్తుల్ని అనుగ్రహించడం కోసము ఈ లోకంలో మీ వంటి సిద్ధ పురుషుల రూపంలో సంచరిస్తూ ఉంటారు అని పృథు చక్రవర్తి అన్నాడు. పృథువు మాటలలోని లోతైన అర్థాన్ని శుభకరము, న్యాయసమ్మతము, అల్ప అక్షరాలతో కూడి శ్రోతలకు ప్రియాన్ని కలిగించే లక్షణాలకు సంప్రీతి చెందిన మనస్సుతో చిరునవ్వులు చిందిస్తూ సనత్కుమారుడు ఇలా అన్నాడు. ఓ రాజేంద్ర, సర్వ ప్రాణికోటికి మేలుకోరే మనస్సు కలవాడవు, ధర్మ మార్గంలో సుస్థిరమైన భాగ్యాన్ని అభివృద్ధిని పొందినవాడవై ప్రకాశించే నీవు సాధుజన సమ్మతమైన ప్రశ్న పరంపర సంధించావు. మహాత్మా, ఆలోచిస్తే సాధుజనులకే పరిమితమైన సత్ప్రవర్తన మూడు లోకాలలో ఇలాగే ఉంటుంది కదా. ఓ రాజశ్రేష్ఠ, సజ్జన సాంగత్యం ఎప్పుడూ ఉభయులకు ఆమోదకరంగానే ఉంటుంది. వాళ్ళు చేసే సరస సంభాషణలు, ప్రశ్నించే తీరు సమస్త జనులకు మేలునే కలిగిస్తాయి అని సనత్కుమారుడు అభినందించి మోక్ష సాధనమైన ఉపదేశాన్ని కోరుకుంటున్న పృథు చక్రవర్తితో ఇలా అన్నాడు. ఓ రాజా, మధుసూదనుడైన నారాయణుని సుకుమార పాద పద్మాలను ధ్యానించటంలో పరిణతి చెందిన బుద్ధి కలవాడవు. మనస్సుల మనస్సులోని సకల మాలిన్యాలను తొలగించుకోవాలనే ప్రయత్నం పట్ల ఆసక్తి, నిత్య వైరాగ్యము నీకు ఉన్నాయి. నీ చరిత్ర లోకోత్తరమైనది. శాస్త్రాల పట్ల చక్కని విచారణ, ప్రజాక్షేమం పట్ల నిశ్చయమైన బుద్ధి, ఆత్మజ్ఞానానికి వ్యతిరిక్తమైన వాని పట్ల విరక్తి, నిర్గుణ బ్రహ్మమైన ఆత్మ పట్ల అనురక్తిని కలిగి ఉండటం ఇవే మోక్షానికి హేతువులు. కాబట్టి శ్రద్ధ, భాగవత ధర్మాన్ని ఆచరించడము, ఆ ధర్మం పట్ల విశేష జిజ్ఞాస, ఆధ్యాత్మిక యోగనిష్ట, యోగీశ్వరులు ఉపాసించడము, పుణ్యకర్మలకు ఆధారం కావటము, నారాయణుని పుణ్యకథలను గురించి వినటము, సంభాషించడము, అర్థలోభులు ఇంద్రియలోలురు అయిన వారికి దూరంగా ఉండటము, వాళ్ళకిష్టమైన అర్థకామాల పట్ల కాంక్ష లేకుండటము, సర్వేశ్వరుని గుణ సంకీర్తనమని అమృతపానము తప్ప మిగిలిన పదార్థాల పట్ల ఆసక్తి లేకుండటము, ఆత్మనిష్ట, ఏకాంత వాసమందు అభిరుచి కలగటము, అహింస, శమదమాది గుణాలు ప్రధానంగా జీవించడము, ఆత్మకితమైన దానిని అనుసరించటము, భగవత్కథలను స్మరించడము, ఏ కోరిక లేకుండా యమ నియమాదుల్ని పాటించడము, ఇతర భక్తి మార్గాలను గ్రహించకుండటము, తన యోగక్షేమాల కోసం ఏ పని చేయకుండటము, శీతోష్ణాది ద్వంద్వాలను సహించడము, భాగవతుల చెవులకు అలంకారంగా భాషించే భగవద్గుణాలను వివరించి చెప్పడము, వీని వల్ల భక్తి యోగము వృద్ధి అవుతుంది. ఇటువంటి భక్తి యోగంతో అనాత్మ వస్తువుల పట్ల విరక్తి, కార్యకారణ రూపమైన నిర్గుణ బ్రహ్మయందు ఆసక్తి కలిగి ఉండటము ఎప్పుడైతే సంభవిస్తుందో అప్పుడే నిజమైన గురువుల అనుగ్రహాన్ని పొందుతాడు. అటువంటి మానవుడు బ్రహ్మనిష్ఠులైన వారితో స్నేహం చేసి దారేషణ, ధనేషణ, పుత్రేషణ అనే ఈశన త్రయాలను వదిలివేస్తాడు. అప్పుడు జ్ఞాన వైరాగ్యాలు తీవ్రత అధికమవుతుంది. ఆ విధంగా సాక్షాత్కరించే భక్తి యోగాగ్నితో జీవాత్మకు ఆధారమై పంచభూతాత్మకమై ప్రకాశించే హృదయ గ్రంథిని తన పుట్టుకకు కారణమైన ఆరని దహించే అగ్నిలా దహిస్తాడు. ఈ విధంగా హృదయ గ్రంథి దహించడం వల్ల ఉపాధి గుణాలైన కర్తృత్వ భోక్తృత్వం నుండి విముక్తుడై తనకంటే భిన్నముగా బయట ప్రపంచాన్ని దర్శించడు, సుఖ దుఃఖాలకు అతీతుడవుతాడు. అది ఎలాగంటే, మానవుడు నిద్రించేటప్పుడు అనేకమైన కలలు కంటాడు. తన సుఖానికి ఏకైక కారణంగా భాషించే రాజుగా, సేవకునిగా కనిపిస్తాడు. మెలకువ రాగానే అవన్నీ అసత్యాలని తెలుసుకుంటాడు. బయట లోపలనే భేదాలతో కనిపించే గుణాలు కలలోని భావాల వంటివే, అవి అనుభూతిలోకి రావు. అంతఃకరణ రూపమగు ఉపాధి ఉండునంత వరకు చూసే వ్యక్తికి ద్రష్టనగు తాను చూడబడే ఇంద్రియ లక్ష్యాలకు అహంకార సంబంధ హేతువవుతున్నది. మెలకువలో, కలలో, నిద్రలో ద్రష్టకు దృష్టానికి గల భేదాలు జీవి అనుభవిస్తూ ఉంటాడు. సుషుప్తి అవస్థలో అంతఃకరణం ఉండదు, అంతఃకరణం అభావమవుతుంది. ఆ సమయంలో మానవుడు జల దర్పణాది నిమిత్తాలు లేకపోతే బింబ ప్రతిబింబ భేదాన్ని చూడలేనట్లే ద్రష్టకు దృశ్యానికి ఉన్న భేదాలను కూడా చూడలేడు. కాబట్టి అంతఃకరణము ఆత్మలో విలీనమైనప్పుడు బాహ్యాంతర భేదాలు కనిపించవు అని మళ్ళీ ఇలా అన్నాడు. విషయాల పట్ల ఆకర్షితమైన ఇంద్రియాల వల్ల మనస్సు విషయ చింతనలోని నిమగ్నమై ఉంటుంది. ఈ విధంగా నిమగ్నం కావటం వలన మనస్సు లోపలి విచక్షణా శక్తి క్రమంగా హరించబడుతుంది. అది ఎలాగంటే మడుగు యొక్క ఒడ్డున మొలచు గడ్డి, దర్భ మొదలైనవి తమ వ్రేళ్లతో మడుగులోని నీటిని పీల్చడం లాంటిది. అలాగే ఎప్పుడైతే విచారణ శక్తి నశిస్తుందో అప్పుడు పూర్వాపరాలను కలిపే స్మృతి నశిస్తుంది. అది నశిస్తే జ్ఞానం నశిస్తుంది. జ్ఞానం నశించడం అంటే తన స్వస్వరూప జ్ఞానాన్ని కోల్పోవడమే. అంటే ఆత్మజ్ఞానానికి దూరమగుటే అని పెద్దలు చెబుతారు. అంతేకాకుండా ఆత్మ సంబంధమును బట్టి ఇతర సమస్త పదార్థముల ప్రీతి జని ఇతర సమస్త పదార్థాల మందు ప్రీతి జనిస్తుంది. విషయ వాంఛలపై ప్రీతి ఆత్మజ్ఞానాన్ని మరుగున పరుస్తుంది. ఆత్మజ్ఞానము అవాహనమైనందువల్ల కలిగే హాని కంటే దానిని మించిన హాని ప్రపంచమున జీవునకు మరేది లేదు. మనుజుడు ధనము, ఇంద్రియ విషయాల చింతన చేయుట వలన భ్రష్టుడు అవుతున్నాడు. ఇంకా అద్భుతమైన మాటల్ని చెప్తారు సనత్కుమారుడు. ఆ ఘట్టాన్ని తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.